మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఒంగోలు అసెంబ్లీ నియోజకవర్గం నలభై ఎనిమిది నలభై తొమ్మిది డివిజన్లో కోటి సంతకాల సేకరణ రచ్చబండ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఒంగోలు అసెంబ్లీ ఇన్ఛార్జ్ చుండూరిరవిబాబు హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నగర పార్టీ అధ్యక్షులు కటారి శంకర్, నలభై ఎనిమిది నలభై తొమ్మిది డివిజన్ అధ్యక్షులు నాగరాజు, సుబ్బయ్య, వెంకటేశ్వర్లు, పాలడుగు రాజు, గాలం సుబ్బారావు, బుజ్జి, గౌతమ్ ప్రసాద్, రవి, అమర్, శ్రీకాంత్ తదితరులు బాగున్నారు.
Hello hello hello.
వాళ్ళు మామూలు ఫ్యాన్స్ కాదు.
అర్జుడు ఓకే. జగనన్న పిలుపు మేరకు జరుగుతున్న జరుగుతున్న కోటి సంతకాల్లో భాగంగా ఒంగోలు నగరంలో అరవై అడుగుల రోడ్లోని నలభై ఎనిమిది నలభై తొమ్మిది డివిజన్లు పార్టీ కమిటీలు సుబ్బారావు, నాగరాజు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. ఈ కార్యక్రమానికి చేసినటువంటి నగర అధ్యక్షులు కటారి శంకర్ గారికి, పార్టీ జాయింట్ సెక్రటరీ పాలడుగు రాజు గారికి, మన ఉన్నం జనార్దన్ రావు గారికి మరియు తోటి పార్టీ మహిళా నాయకురాలు సోదరులు మహిళలందరికీ ఇక్కడికి విచ్చేసినటువంటి అందరికీ నమస్కారం.
ఏదైతే ఈ ప్రైవేట్ మెడికల్ కాలేజీలకు వ్యతిరేకంగా మా పార్టీ పోరాడుతుందో దాంట్లో భాగంగా నగరంలోని అన్ని డివిజన్లో కార్యక్రమాలు మొదలవుతా ఉన్నాయి. ఈ సంతకాలు సేకరిస్తా ఉన్నాం. ఈ సంతకాలన్నీ ఒంగోలు నియోజకవర్గంలో సుమారు లక్ష సంతకాలు సేకరించి జగనన్న కోటి సంతకాలలో మేము కూడా భాగస్వాములు అవుతామని ప్రజా నిర్ణయాన్ని గవర్నర్ గారికి తెలియజేసే దాంట్లో ఒంగోలులోని పార్టీ యంత్రాంగం చురుగ్గా పనిచేస్తా ఉంది. అందరినీ అభినందిస్తూ, పార్టీ కేడర్ అందరినీ కూడా అభినందిస్తూ, ప్రతి ఒక్కర సోదరి సోదరి మనందరూ కూడా పనిచేస్తున్న వాళ్ళందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా.